పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమంలో దేశీయ పాల ఉత్పత్తుల తయారీ పద్ధతులు, వాటి నాణ్యతను ప్రభావితం చేసే అంశాల గురించి Kamareddy dairy technology college assistant professor V చందన గారందించే వివరాలు వింటారు. ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత 31 నుండి 38 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 26 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 55 నుండి 80% మరియు మధ్యాహ్నం 30 నుండి 60% మధ్య ఉండవచ్చు. వాయవ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 15 నుండి 20 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు దేశీయ పాల ఉత్పత్తుల తయారీ పద్ధతులు, వాటి నాణ్యతను ప్రభావితం చేసే అంశాల గురించి Kamareddy dairy technology college assistant professor V చందన గారందించే వివరాలు వింటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము దేశీయ పాల ఉత్పత్తులైన కోవా, రబడి, బాసుంది యొక్క తయారీ పద్ధతులు మరియు వాటి నాణ్యతను ప్రభావితం చేసే అంశాల గురించి తెలుసుకుందాము. అనాదిగా ఈ దేశీయ పాల ఉత్పత్తులు మన దేశంలో వాడే అలవాటు ఉంది. ఈ దేశీయ పాల ఉత్పత్తులకు మన దేశంలో సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక ప్రాముఖ్యత గల నేపథ్యం ఉంది. మన దేశ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా 5 నుండి 6 గంటలు మాత్రమే నిలువ ఉంచగలిగే పాలను ఎక్కువ కాలం నిలువ ఉంచడానికి దేశీయ పాల ఉత్పత్తుల తయారీయే మంచి ప్రత్యామ్నాయంగా పేర్కొనవచ్చు. ముడి పాలను నిల్వ ఉంచడానికి ఎలాంటి సరైన శీతలీకరణ సదుపాయాలు కానీ, చట్టబద్ధంగా కలపగలిగిన రసాయనిక ప్రిజర్వేషన్లు కానీ అందుబాటులో లేవు. గ్రామీణ పరిస్థితులకు అనుగుణంగా తక్కువ ఖర్చు, యాంత్రీకరణ అవసరమయ్యే దేశీయ పాల ఉత్పత్తుల తయారీయే చక్కని ప్రత్యామ్నాయంగా పేర్కొనవచ్చు. ఇంతవరకు వ్యవస్థీకరణ డైరీలలో వారి పాల నిలువ సామర్థ్యం, రవాణా సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని మిగులు పాలు పాలపొడి నెయ్యిగా మార్చే పద్ధతిలో అమలులో ఉంది. కానీ మారుతున్న పరిస్థితుల దృష్ట్యా పెరుగుతున్న వ్యాపార పోటీ, ఉత్పత్తులపై లాభాలు తగ్గడం వంటి కారణాల వల్ల పాల ఉత్పత్తులకు విలువ జోడించే దేశీయ పాల పదార్థాల తయారీ వైపే మొగ్గు చూపుతున్నారు. అలాంటి ఉత్పత్తులకు ఇప్పుడు మంచి ఎగుమతి అవకాశాలు ఉన్నాయి. దేశీయ పాల ఉత్పత్తులైన కోవా, రబడీ, బాసుందీల తయారీ ఇప్పటికీ ప్రైవేట్ వర్తకుల చేతుల్లోనే ఉంది. అనుభవం ప్రతిపాదికగా పాత పద్ధతుల్లోనే ఇప్పటికీ ఈ ఉత్పత్తుల తయారీ జరుగుతుంది. 4 నుండి 5 లీటర్ల పాలతో చిన్న మొత్తాల్లోనే ఈ ఉత్పత్తులు ఇనుప లేదా పాత ఇనుప పాత్రల్లోనే సాగుతోంది. వీరి తయారీలో ఖర్చు తక్కువగాను సులభంగాను ఉండి ఎన్నో నిబిడీకృత పరిమితులున్నాయి. కోవా ఉత్పత్తి విషయంలో మెషీన్ల అభివృద్ధి తర్వాత నిరంతర కోవా తయారీలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. దేశీయ పాల ఉత్పత్తులైన కోవా, రబిడి, బాసుంది యొక్క తయారీ సూత్రం: పాలను మరిగిస్తూ నిర్జలీకరణ ద్వారా ఈ పదార్థాల తయారీ చేస్తారు. పెద్ద కడాయి లేదా రెండు పొరల స్టీల్ కెటిల్ను ఉపయోగించి ఈ పదార్థాలు తయారు చేస్తారు. ఉష్ణ ఉత్పత్తికి కర్ర, బొగ్గు, ఎల్పిజి మరియు ఆవిరి మాధ్యమాలు ఉపయోగిస్తారు. వాంఛనీయ సాంద్రత, వాసన, రుచి వచ్చేంత వరకు పాలను మరిగించి నిరంతరం కలుపుతూ ఈ ఉత్పత్తులు తయారు చేస్తారు. కోవా, రబిడి, బాసిందీల తయారీలో పాలను సరిగ్గా కలపడం, అడుగంటకుండా చూడడం అనేవి ముఖ్యమైన విషయాలు. ముందుగా కోవా యొక్క తయారీ పద్ధతుల గురించి తెలుసుకుందాము. దేశీయ పాల ఉత్పత్తుల్లో కోవా ముఖ్యమైనది. నిరంతరం ఒక పెద్ద బాణలిలో వేడి చేయడం ద్వారా నిర్జలీకరణ జరిగి కోవా ఏర్పడుతుంది. ఒక అంచనా ప్రకారం దేశంలోని పాక్షిక పాల ఉత్పత్తుల్లో 5.5% కోవా తయారీకి ఉపయోగిస్తారు. అంటే రోజుకి 3 మిలియన్ కేజీల కోవా ఉత్పత్తి జరుగుతుంది. కోవా అనేది ఆవు లేదా గేదె పాలు లేక రెండింటినీ కలిపి పాల పొడి పదార్థ ప్రతిపాదకన 30% వెన్న తక్కువగా కాకుండా నిరంతరం వేడి చేయడం ద్వారా తయారైనదే కోవా. పిండి, దాప్, దనేదార్ అనే మూడు రకాలుగా కోవాను విభజించవచ్చు. పిండి రకం కోవా నున్నగా, గుండ్రంగా, బంతి ఆకారంలో ఉంటుంది. దీనికి ప్రత్యేకమైన వేడి చేసిన వాసన ఉంటుంది. దనేదార్ కోవా ఒక ఆకారం అంటూ లేకుండా రవ్వ మాదిరిగా ఉంటుంది. తయారీకి ఉపయోగించిన పాల ఆమ్లత, వాడిన ఆమ్ల పరిమాణం బట్టి ఈ రవ్వ పరిమాణం ఉంటుంది. 0.1 తక్కువ కాకుండా సిట్రిక్ ఆమ్లాన్ని వాడతారు. దాప్ కోవా చిక్కగా, నున్నగా పిండి రకం కోవా తయారీకి ముందు స్థాయిలో దాప్ రకం కోవాగా పరిగణిస్తారు. కోవా తయారీలో సాంప్రదాయ పద్ధతి: 5 లీటర్లు మించకుండా గేదె పాలను కడాయిలో తీసుకొని పొగరాని తీవ్రమైన మంటపై మరిగిస్తారు.
గంటితో పాలను నిరంతరం కలుపుతూ వలయాకారంలో పాలు అడుగంటకుండా జాగ్రత్త పడుతూ నిర్జలీకరణ చేయు సమయంలో పాల సాంద్రత 2.5 రెట్లకు వచ్చాక రంగు స్థితిలో కడాయి అంచులను వదిలేస్తూ ఒక ముద్ద మాదిరిగా ఏర్పడుతుంది. ఈ దశను ప్యాట్ ఫార్ములేషన్ అంటారు. ఇది చాలా కీలకమైన దశ. ఆ దశలో కడాయిని పొయ్యి మీద ఉంచి అందులోని ముద్దను కలియబెడుతూ అది పేస్ట్ లాగా మారి పొడిగా మారుటకు సిద్ధముగా ఉన్నప్పుడు ఒక్కో కిలో పరిమాణం ఉన్న అల్యూమినియం పాత్రలో మార్చి మౌల్డింగ్ చేయాలి. ఒక్కో బ్యాచు సుమారు 20 నిమిషాల సమయం పడుతుంది. ఈ సాంప్రదాయ విధానంలో అనేక పరిమితులు ఉన్నాయి. కొన్నిసార్లు కోవాలో పొగ లేదా మాడు వాసన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్నే పిండి కోవాగా కూడా చెప్పవచ్చు. దనేదార్ కోవాలో 0.01 నుండి 0.02% సిట్రిక్ ఆమ్లాన్ని పాలు మరుగుతున్నప్పుడు కలిపి పాల ప్రోటీన్లు త్వరగా గడ్డకట్టిస్తారు. అలా చేయడం వల్ల గడ్డకట్టిన పాలు పెద్ద పెద్ద పలుకులుగా తయారవుతాయి. దీన్ని కలాకండ్ తయారీలో వాడతారు. దాప్ కోవాలో పాలు మరిగాక పేస్ట్ మాదిరిగా కోవాను సేకరిస్తారు. ఎక్కువ తేమ వల్ల కోవా లూజ్గా ఉంటుంది. కోవా యొక్క మెరుగైన పద్ధతుల గురించి తెలుసుకుందాం. దీనిలో మెరుగైన పరికరాలతో కోవా తయారు చేస్తారు. ఆవిరి సరఫరా గల స్టెయిన్లెస్ స్టీల్ జాకెట్ గల పాత్రను పాలను మరిగించడానికి ఉపయోగిస్తారు. నియంత్రణ గల ఆవిరి సరఫరా భారీ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రను వంచే ఏర్పాటు, ఒత్తిడి వాల్వులు కలిగి ఉండే ఈ పాత్రలో కోవా తయారీ కోసం ప్రస్తుతం అమలులో ఉంది. గేదె పాలను 5.5% కొవ్వు, 9% SNF లకి ప్రమాణీకరించి కల్తీల ఉనికిని పరీక్షించి కోవా తయారీకి తీసుకుంటారు. అందువల్ల తుది ఉత్పత్తి కోరుకున్న ప్రమాణాలతో పొందవచ్చు. కోవా నాణ్యతను ప్రభావితం చేసే అంశాలు: పాల యొక్క నాణ్యత, కొలెస్ట్రాల్ వాడకం, సాంద్రీకృత పాల వాడకం, పాలలోని వెన్న శాతం, పాల ఆమ్లత, కల్తీలు ఉండుట మరియు కలియబెట్టే వేగం, నిర్జలీకరణ ఉష్ణోగ్రత ఇవన్నీ కూడా కోవా యొక్క నాణ్యతను ప్రభావితం చేస్తాయి. దేశీయ పాల ఉత్పత్తి అయిన రబిడి యొక్క తయారీ విధానం గురించి తెలుసుకుందాము. ఇది పాల మలై కలిగి పొరలు పొరలుగా ఉండే దేశీయ తీపి పాల పదార్థం. దీనిలో కాస్త ద్రవ భాగం కూడా ఉంటుంది. కొంత పాలు మరిగిన వాసన, తీపి క్రీమ్ రుచితో లేత పసుపు నుండి తెల్లగా ఉంటుంది. దీని తయారీలో ఇలాచి, కాజు, బాదాం కూడా రుచి కోసం వాడతారు. తూర్పు, ఉత్తర భారతదేశంలో పేరుగాంచిన ఈ పాల పదార్థం పెళ్ళిళ్ళ పేరంటాల్లో విరివిగా వాడతారు. సాంప్రదాయ పద్ధతిలో రబిడీ తయారీ విధానం.
సాంప్రదాయ పద్ధతుల్లో చిన్న పరిమాణాల్లో పాలను మరిగించి కావాల్సిన సాంద్రత స్థాయి రాగానే చక్కెర కలిపి రబడీని తయారు చేస్తారు. రబడీ తయారీ హల్వాయిలు చేసేవారు. వారు తమ ప్రాంతాల్లో తక్కువ మొత్తంలో పాలను విక్రయిస్తూ ఈ పని చేస్తుంటారు. వినియోగదారులు రాగానే లోతు తక్కువ మందపాటి కడాయిలో మరుగుతున్న పాలను పై మీగడపై పక్కకు తొలగించి విక్రయిస్తారు. వినియోగదారులు రాని సమయంలో పాలు మరిగి మీగడగా తయారవుతుంది. ఇలా పాలు తగ్గి మిగిలినవి సాధారణ స్థితి కన్నా 3-4 రెట్లు గాఢంగా తయారవుతాయి. ఈ ప్రక్రియ ఎన్నో గంటలు కొనసాగుతుంది. అప్పుడే ఆ పాలను చక్కెర కలిపి ఇదివరకు స్వీకరించిన మలాయి దానిలో కలుపుతారు. దానిని ఎక్కువ ధరకు విక్రయిస్తారు. ఈ రకమైన మలాయి లోతు తక్కువ వెడల్పాటి కడాయిలో నిల్వ ఉంచడం వల్ల పరిసరాల కాలుష్యానికి గురయ్యే అవకాశం ఎక్కువ. దీనిలో ఎక్కువ సమయం, శ్రమ కావాల్సి ఉంటుంది. కనుక దీన్ని కొంతమందే పాటిస్తారు. వేసవిలో పాల లభ్యత తక్కువ కావడం, శీతలీకరణ సౌకర్యాలు లేకపోవడం వల్ల వేసవిలో ఈ రకమైన తయారీ అందరూ హల్వాయిలు పూనుకోరు. కనుకనే అప్పుడు దాని రేటు ఎక్కువగా పలుకుతుంది. సాధారణంగా మిఠాయి తయారీదారులు లోతు తక్కువైన కడాయిల్లో పాలను మరిగిస్తూ పాలపై ఏర్పడే మీగడను కలిపి రబడీగా విక్రయిస్తుంటారు. నిల్వ కాలం తక్కువగాను, తయారీకి పాలను ఎక్కువగా మరిగించాల్సి ఉండడం వల్ల రబడీ ఎక్కువ ధరకు అమ్ముడవుతుంది. రబడీ తయారీలో మెరుగైన పద్ధతి. నేటి రోజుల్లో వినియోగదారుల్లో పాల పదార్థాల నాణ్యత, భద్రతా విషయాలపై ఎక్కువ స్పృహ పెరుగుతుంది. దీనివలనే ఎక్కువ ధర అయినప్పటికీ పేరుగల తయారీదారుల పాల ఉత్పత్తులకే ప్రాధాన్యతనిస్తున్నారు. దీనివలన శుభ్రమైన పరిస్థితుల్లో ప్రామాణీకరించిన మెషీన్ల రబడీ తయారీ అవసరం ఏర్పడింది. ముందుగా 6% వెన్న కలిగిన 5 లీటర్ల పాలను లోతులేని కడాయిలో తీసుకోవాలి. తరువాత 85 నుండి 90 డిగ్రీల సెల్సియస్ వద్ద పాలను వేడి చేయాలి. కడాయి మీదికి గాలిని ప్రసరింపజేయాలి. తరువాత మలాయి అనేది ఏర్పడుట జరుగుతుంది. మలాయి ఏర్పడిన తర్వాత మలాయిని తొలగించడం చేయాలి. సుమారు 500 గ్రాముల మలాయిని తొలగించాలి. మరిగిస్తూ మూడంతుల సాంద్రీకరణ చేయాలి. పాల యొక్క బరువు ప్రతిపాదికన 6% చొప్పున చక్కెర కలపాలి. తరువాత తీపి సాంద్రీకరించిన పాలకు మనం ముందుగా తొలగించిన మలాయిని కలపాలి. తరువాత వివిధ కంటైనర్లలో ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. కొవ్వు శాతం ఎక్కువగా ఉండడం వలన రబడీ తయారీలో గేదె పాలనేవి శ్రేయస్కరం.
పాలను మరిగించడానికి ఆవిరి నియంత్రణ పరికరాలుంటే పొగ, మాడు వాసనలు నివారించవచ్చు. తీపి సాంద్రీకృత పాలకు మలాయి కలిపాక ఇలాచి, బాదాం, కాజు లాంటి సువాసన ద్రవ్యాలు కలపవచ్చు. ఇలా తయారైన రబడీని వెంటనే శీతలీకరించి ప్యాకింగ్ చేయడం ద్వారా తయారీ అనంతర కాలుష్యాన్ని నివారించవచ్చు. రబడీలో తేమ అనేది 45 నుండి 59% తేమ కలిగి ఉంటుంది. కొవ్వు 10 నుండి 19.8% కొవ్వు, లాక్టోస్ అనేది 10 నుండి 13% మరియు చక్కెర అనేది 10.5 నుండి 14% వరకు ఉంటాయి. రబడీ సంఘటనాన్ని ప్రభావితం చేసే అంశాలు. కోవా లాగానే రబడీ కూడా ఉష్ణ నిర్జలీకరణ ద్వారా తయారయ్యే పాల పదార్థమే. కానీ తయారైన తర్వాత దీనికి చక్కెర కలుపుతారు. దీనిలో పాల ఘన పదార్థాలు తక్కువ ఉండడం వలన కోవాలాగా గట్టిగా ఉండదు. తయారీకి వాడే పాలు నాణ్యత, ఉష్ణ తీవ్రత నిర్వహణ, ప్యాకింగ్ పద్ధతులు, నిల్వ పద్ధతులు రబడీ సంఘటనాన్ని ప్రభావితం చేస్తాయి. అవే కాక దీని తయారీలో వాడే చక్కెర పరిమాణం ఎక్కువైతే పాలలో ఉండే వెన్న, ప్రోటీన్లు, లాక్టోస్ లవణాలు తగ్గుతాయి. మరే ఇతర పదార్థాలు కలిపినా రబడీ సంఘటనం మారుతుంది. మరొక దేశీయ పాల ఉత్పత్తి అయిన బాసుంది యొక్క నిర్వచనం మరియు తయారీ విధానం గురించి తెలుసుకుందాము. పశ్చిమ, దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఈ పాల పదార్థం అనాదిగా వాడుకలో ఉంది. రబడీ లాగానే దీనికి కూడా ఉష్ణ నిర్జలీకరణ తర్వాత చక్కెర కలిపాక మెత్తని పొరలాగా తీపి రుచి, చాక్లెట్ వాసన ఉంటుంది. తయారీకి ఉపయోగించే పాలు, ఉష్ణ తీవ్రత, చక్కెర పరిమాణం బాసుంది సంఘటనాన్ని ప్రభావితం చేస్తుంది. చూడడానికి వేరైనా బాసుంది కూడా రబడీ లాగానే వేడి చేసి నిర్జలీకరించిన తీపి పాల లాంటిదే. రబడీ గట్టి మీగడ తరకలతో కూడి ఉండే బాసుంది మృదువైన పలచని తరకలతో ఉంటుంది. వాస్తవానికి ఇవి ప్రోటీన్ శకలాలు. బాసుంది తీపి వాసనతో చూడడానికి తెలుపు మరియు గోధుమ రంగులో ఉంటుంది. బాసుంది యొక్క తయారీ. ఇది ప్రాంతీయ పరిమిత పదార్థం కావున ప్రాంతాలను బట్టి దాని నాణ్యత మారుతుంది. ఒకే రకమైన చిక్కదనం లేదా కొంచెంలాగా మెత్తని గుళికలు, పొరలు గల బాసుంది అన్ని ప్రాంతాల్లోనూ ఇష్టపడతారు. ఇక లోతులేని కడాయిలో రెండొంతుల పాలు మరిగేంత వరకు ఉంచి చక్కెర కలపగా చాక్లెట్ రంగు ద్రవంగా ఏర్పడినదే బాసుంది. గేదె, ఆవు పాలు రెండిటితోనూ బాసుంది తయారు చేయవచ్చు. కానీ మంచి నాణ్యత గల గేదె పాలు శ్రేష్టమైనది. ముందుగా గేదె పాలను 90 డిగ్రీ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత వద్ద 10 నిమిషాల వద్ద ముందస్తుగా వేడి చేయాలి. కడాయిలో సాంద్రీకరించాలి. రెండొంతుల పాల సాంద్రీకరణ అయ్యాక 5% చక్కెర అనేది కలపాలి. 2.5 వంతులకు చక్కెరతో సాంద్రీకరణ చేసిన తర్వాత హోమోజనైజేషన్ చేయాలి. తరువాత 10 డిగ్రీల సెంటీగ్రేడ్లకు చల్లబరిచిన తర్వాత ప్యాకింగ్ అనేది చేయాలి. తర్వాత శీతలీకరణతో భద్రపరచాలి. ఉష్ణ నిర్జలీకరణ ద్వారా తయారు చేసిన దేశీయ పాల ఉత్పత్తుల్లో పోషక విలువలు. కోవా, రబిడి, బాసుందీలకు సాంద్ర పాల ఘన పదార్థాలుగా పేర్కొనవచ్చు. కోవాలో చక్కెర లేకపోగా రబిడి, బాసుందీల తయారీలో చక్కెర వాడతారు. కావున ఇది శక్తినిచ్చే పాల పదార్థంగా పేర్కొనవచ్చు. పిండి రకం కోవాకు 100 గ్రాములకు 400 కిలో క్యాలరీల శక్తినివ్వగా దాప్ దనేదార్ రకాలు కాస్త తక్కువ శక్తిని కలిగి ఉంటాయి. రబిడి బాసుందులకు వరుసగా ప్రతి 100 గ్రాములకు 280 మరియు 250 కిలో క్యాలరీల శక్తిని ఇస్తాయి.
ఇంతవరకు మీరు దేశీయ పాల ఉత్పత్తుల తయారీ పద్ధతులు, వాటి నాణ్యతను ప్రభావితం చేసే అంశాల గురించి Kamareddy dairy technology college assistant professor V చందన గారందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ గురించి బాల్కొండ మండలం రెంజర్ల గ్రామ అభ్యుదయ రైతు లింగారెడ్డి గారితో పరిచయం వింటారు. నేటి ఆధునిక సమాజంలో మనిషి రోజురోజుకి అభివృద్ధి చెందుతున్నాడు. విస్తరిస్తున్న సూపర్ టెక్నాలజీతో ఎన్నో విజయాలను అందుకుంటున్నాడు. ఇక రైతన్నల విషయానికి వస్తే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పంటల సాగులో ఉపయోగిస్తూ రైతన్నలు చక్కటి దిగుబడులను సాధిస్తున్నారు. ప్రస్తుత విషయానికి వస్తే డ్రిప్ ద్వారా పంటలు పండిస్తూ చక్కటి దిగుబడులను సాధిస్తున్నటువంటి బాల్కొండ మండలం రెంజర్ల గ్రామానికి చెందిన లింగారెడ్డి గారు, వారిని పలకరిద్దాం. నమస్కారం అండి లింగారెడ్డి గారు.
నమస్కారం మేడం.
లింగారెడ్డి గారు, మీరు ఎంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు? ఈ డ్రిప్ సిస్టమ్ని మీరు ఎంతకాలం నుండి వాడుతున్నారు?
మేడం, నేను 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఈ డ్రిప్ను 2005 నుంచి నేను వాడుతున్నాను. ప్రస్తుతానికి 9 సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా 2 నుంచి 3 సంవత్సరాలు వాడేంత దాంట్లో నాణ్యత ఉంది మేడం.
మరి ఈ డ్రిప్తో మీరు వేసేటటువంటి పంటలు ఏవంటారు?
ముఖ్యంగా మా ప్రాంతంలో పసుపు పండిస్తాం. పసుపు, మొక్కజొన్న, జొన్న, సజ్జ, నువ్వు, టమాటో, ఈ కూరగాయ పంటలు కూడా డ్రిప్నే వాడుతున్నాం మేడం.
లింగారెడ్డి గారు, మీరు ఏం చదువుకున్నారు?
నేను 10వ తరగతి పూర్తి చేసిన మేడం.
మీరు చక్కగా ఎన్నో విషయాలను తెలుసుకుని 10 సంవత్సరాల నుండి డ్రిప్ ద్వారా మీరు పంటలు సాగు చేస్తున్నారంటే చాలా సంతోషంగా, చాలా ఆశ్చర్యంగా కూడా ఉందండి. అంటే ఇన్నేళ్లుగా మీరు ఈ నాణ్యతని పాటిస్తూ పంటల్లో చక్కటి దిగుబడులను ఎలా సాధిస్తున్నారో ఆ వివరాలన్నీ ఈరోజు తెలియజేయండి మా రైతు సోదరులకి. మరి దీంతో పాటు ఈ స్ప్రింక్లర్ లాంటి పరికరాలను కూడా మీరు వాడుతూ ఉన్నారా?
అవును మేడం, ఈ డ్రిప్తో పాటు స్ప్రింక్లర్ కూడా వాడుతున్నాను. ఎందుకంటే ఈ డ్రిప్ అనేది బిందు సేద్యం, పంట వేసిన తర్వాత మనకు పంట పూర్తయ్యేదాకా పనికొస్తుంది. మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా మనము ఈ పసుపు లాంటిది వేసుకునే ముందు దుక్కి తడపడానికి ఈ స్ప్రింక్లరు చాలా ఉపయోగపడుతుంది. జొన్న తీసిన తర్వాత రోటోవేటర్ చేసిన తర్వాత దుక్కి తడపడానికి ఈ స్ప్రింక్లర్ను ఆల్టర్నేట్గా అమర్చుకునేదానికి బాగుంటుంది.
ఈ డ్రిప్ కంటే స్ప్రింక్లర్ ద్వారా మంచి బెడ్డ అట్లాంటిది బాగా తడిసిపోతుంది కాబట్టి నేను ఈ డ్రిప్ను తర్వాత ఈ స్ప్రింక్లర్ను రెండింటిని వాడుతున్నాను మేడం.
మరి లింగారెడ్డి గారు, సాధారణంగా ఇతర రైతులు 2 సంవత్సరాలకే రంధ్రాలు మూసుకుపోయి సిస్టమ్ పనిచేయడం లేదని అంటూ ఉంటారు. మీరు ఇంతకాలంగా అంటే 10 సంవత్సరాల నుండి దీన్ని కాపాడుతూ ఎలా వస్తున్నారు?
మేడం, ముఖ్యంగా దీంట్లో డిజైనింగ్ ఒకటి, సరైనటువంటి ప్రెషర్ మెయింటైన్ చేయటం, 3 ఫిల్టర్లు సరి చూసుకోవడం, రసాయనిక ఎరువులు డ్రిప్లో వాడడము, పంట పూర్తవగానే యాసిడ్ ట్రీట్మెంట్ చేసుకొని భద్రపరచుకోవడం మేడం. దాంట్లో ముఖ్యంగా డిజైనింగ్, ఈ డ్రిప్ను అమర్చుకునే ముందు డిజైనింగ్ విషయం చూసుకున్నట్టయితే డ్రిప్ను కంపెనీ వాళ్ళు రైతుకు అవగాహన లేనప్పుడు ఈ కంపెనీ వాళ్ళు బిగించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఎలాంటి పంటలు వేసుకుంటున్నామో ఆ పంటల తగ్గట్టు మనము ఆ డిజైన్ ప్రకారం మనము డ్రిప్ని పెట్టుకోవాలా. ముఖ్యంగా 16 mm అయినట్టయితే మనకు 50 నుంచి 55 మీటర్ల దూరం ఉండేట్టు చూసుకోవాలా. మరి అదే 12 mm సన్న పైపులు అయినట్టయితే 30 నుంచి 40 మీటర్ల దూరం ఉండేటట్లుగా చూసుకొని ఆ డిజైన్ ప్రకారం మనం పైపులు మార్చుకున్నట్టయితే ప్రెషర్ ఒకే రకంగా వచ్చి బాగా తడవడానికి ఆస్కారం ఉంది మేడం. ప్రెషర్ విషయం చూసుకున్నట్టయితే సరైనటువంటి ప్రెషర్ లేనప్పుడు సిస్టమ్ పాడైపోతుంది. దానికోసమని మనం కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా మెయిన్ పైప్ మీద 1 kg pressure ఉండేట్టు చూసుకోవాలా. మరి ఈ లాటరల్ చివర 0.8 ప్రెషర్ ఉండేట్టు చూసుకుంటే డ్రిప్ అన్ని చోట్ల ఒకే రకంగా గడిచి మనకు పంట ఒకే రకంగా ఉంటుంది మేడం. మరి ఫిల్టర్లు మనకు డైలీ చెక్ చేసుకోవాలా. 2 ఫిల్టర్ల పైన ఇన్లెట్ అవుట్లెట్ అని 2 మీటర్లు ఉంటాయి. ఇన్లెట్ మీటర్కు అవుట్లెట్ మీటర్కు రెండింటి మధ్యన తేడా 0.1 నుంచి 0.2 కంటే ఎక్కువ వచ్చినప్పుడు మనకు ఫిల్టర్ జామాట తెలుస్తుంది. అప్పుడు దాన్ని తీసేసి మనం శుభ్రం చేసుకున్నట్టయితే మనకు సరైన ప్రెషర్ ఇవ్వగలుగుతాం. ఆ ఉండే ఫిల్టర్లకు రంధ్రాలు గిన ఏం లేకుండా చూసుకోవాలా. ముఖ్యంగా ఈ డ్రిప్ల రసాయనిక ఎరువులను డ్రిప్పులను వాడడం వల్ల డ్రిప్ సిస్టమ్ బాగుంటుంది, పాకు లాంటివి జామ పడే అవకాశం ఉండదు. పంట పూర్తవగానే యాసిడ్ ట్రీట్మెంట్ తప్పకుండా చేసుకోవాలా. ఎందుకంటే మొత్తము రంధ్రాలని మూడిపోయినాక మనం యాసిడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే అవి మనకు పనికి రాకుండా పోతాయి. పంట పూర్తవగానే అందరూ యాసిడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది మేడం.
మరి లింగారెడ్డి గారు, ఈ యాసిడ్ ట్రీట్మెంట్ అని మీరు చెప్తున్నారు కదా, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా చేసుకోవాలంటారు?
ఈ యాసిడ్ ట్రీట్మెంట్ అనేది మేడం కంపెనీ వాళ్ళు చేస్తారు. ఒకటి వెంచూరి ద్వారా, రెండోది ఫెర్టిలైజర్ ట్యాంక్ ద్వారా, మూడోది మినీ మోటార్ ద్వారా, ఈ 3 రకాలుగా చేస్తారు. కంపెనీ వాళ్ళైతే వెంచూరి ద్వారా చేస్తారు. అంటే మనం పంట పూర్తవగానే కంపెనీ వాళ్ళు మనకు అదే టైంకు రావాలంటే కొంత కష్టం అవుతుంది కనుక రైతు దగ్గర ఫెర్టిలైజర్ ట్యాంక్ కంపల్సరీ ఉంటుంది. దాంట్లో 1/3 వరకు నీళ్ళు నింపుకొని దాంట్లో మనకు ఒక ఎకరానికి 5 నుంచి 7 లీటర్ల హైడ్రోక్లోరిక్ యాసిడ్ని వేస్తాను మేడం. వేసి దాన్ని మోటార్ ఆన్ చేసి మోటార్ సరైన ప్రెషర్ నిండుకున్న తర్వాత ఫెర్టిలైజర్ ట్యాంక్ వాల్స్ను ఇన్లెట్ను అవుట్లెట్ను ఓపెన్ చేసి పైన ఉన్నటువంటి థ్రాటిల్ వాల్ను స్లో స్లోగా మూసేయడం వల్ల మనకి ఇక్కడ ప్రెషర్ గేజ్ మీటర్ మీద ప్రెషర్ పడిపోతుంది. అప్పుడు మనకు ఈ ఫెర్టిలైజర్ ట్యాంక్ నుంచి యాసిడ్ పైప్లోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళిన తర్వాత మనకు ఆడ పంట చేనులోకి పోయి చివరి డిప్పర్ దగ్గర టీడీఎస్ మీటర్తో చూసుకున్నప్పుడు మన బావి నీళ్లు మామూలుగా ఉన్నప్పుడు ఒక 300-400 ppm ఉంటే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ వచ్చినప్పుడు దాంట్లో ppm పెరుగుతుంది మేడం. ppm last దాకా వచ్చి పెరగగానే మనం వెంటనే మోటార్ ఆఫ్ చేసుకున్నట్టయితే మొత్తం యాసిడ్ అంతా డ్రిప్ పైప్లోకి ఉండిపోతుంది. దీన్ని ఒక 24 గంటలు అట్లనే ఉంచి నెక్స్ట్ రోజు దాన్ని ఫ్లష్ వాల్ని ఓపెన్ చేసి ఎండ్ క్యాప్స్ ఓపెన్ చేసి మోటార్ ఆన్ చేసి నట్టయితే దాంట్లో పేరుకున్నట్టు మట్టి, తర్వాత ఫ్లోరిన్, మిగతా ఏమన్నా ఆల్గే లాంటివి ఏమైనా ఉన్నాయి మొత్తము ఈ ఎండ్ క్యాప్స్ ఫ్లష్ వాల్ ద్వారా వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అన్ని మళ్ళీ మూసేసుకొని మనం యథావిధిగా డ్రిప్ రన్ చేసుకోవచ్చు మేడం.
చాలా చక్కగా వివరంగా చెప్పారు లింగారెడ్డి గారు. మరి ఈ యాసిడ్ అనేది ఎక్కడ దొరుకుతుందంటారు?
మేడం, ఇది కంపెనీ వాళ్ళు సప్లై చేస్తారు. రెండోది మనకు రైతు వారిగా తెచ్చుకోవాలంటే మనకు నిజామాబాద్లో షాప్లో మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ దొరుకుతుంది. అది నిజామాబాద్లో ప్రగతి హాస్పిటల్ దగ్గర అందుబాటులో ఉంటుంది మేడం.
మరి ఇప్పుడు ఇన్ని చక్కటి వివరాలు అందించారు కదండి, ఈ పంటలకు బిందు సేద్యం మీరు వాడే విధానం ఎలా ఉంది?
మేడం, ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా రెండు రకాలుగా చేసేవాళ్ళం. ఇంతకుముందు బెడ్ రేజర్తోనే చేసేవాళ్ళం, ఇప్పుడు ఫ్లాట్గా చేస్తున్నాం. బెడ్ రేజర్ చాలా బాగుంటుంది కానీ కొంచెం శ్రమతో కూడుకున్న పని. రెండవది మనకు ఆ పరికరాలకి మనకు అందుబాటులో లేవు కాబట్టి అది కొంత కష్టంతో కూడుకున్న పని. ప్రజెంట్ అయితే మేము చదును భూమి మీద ఒక లాటర్ నుంచి ఒక లాటర్కు 3 ఫీట్లు ఉండే విధంగా చూసుకొని నీళ్ళు ఇస్తున్నాం మేడం. ఈ బెడ్ రేజర్ ఏంటైతే చాలా తక్కువ నీళ్ళతోని తడుస్తుంది. ఈ ఫ్లాట్ అయితే ఒక 4 గంటలు నుంచి ఒక 5 గంటల సుమారుగా పెడితే సరిపోతుంది మేడం.
ఇందులో ఫర్టిగేషన్ అనేది చాలా ముఖ్యమైనది కదండి. మరి మీరు ఎలాంటి ఎరువులు వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు?
ఈ ఫెర్టిగేషన్ అనేది చాలా ముఖ్యమైనది మేడం. డ్రిప్ వేసిన రైతులు డ్రిప్ ద్వారానే ఎరువులు అందించినట్టయితే మనం దగ్గర దగ్గర 20 నుంచి 30% వరకు మనం ఫెర్టిలైజర్ని ఆదా చేయవచ్చు. నేను ప్రస్తుతానికైతే యూరియా, రెండోది వైట్ పొటాష్, మూడో chelated zinc, phosphoric acid, formula 4, formula 7, DAP లాంటి ఫెర్టిలైజర్ వాడుతున్నాను మేడం. ముఖ్యంగా రైతులు యూరియాను డ్రిప్ ద్వారా వేయడం వల్ల ఒకేసారి 50 కిలోల బస్తా అట్లా ఇవ్వకుండా దఫాలు దఫాలుగా పంట అవసరాన్ని బట్టి 10-15 కిలోలు అట్లా మనం వంతులుగా వారిగా వారానికి ఒకసారి అట్లా వేసుకున్నట్టయితే బాగుంటుంది. ఈ పొటాష్ అయితే మనకు మార్కెట్లో ప్రస్తుతము వైట్ పొటాష్ దొరుకుతుంది. ఈ వైట్ పొటాష్ నీళ్ళ బాగా కరిగిపోతుంది. దీన్ని యూరియా లాగానే వాడుకోవచ్చు. ఈ జింక్ లోపమైన కనిపించినట్టయితే చిలేటెడ్ జింక్ అని మార్కెట్లో దొరుకుతుంది. అది సాయిల్ చిలేటెడ్ జింక్. దాన్ని మనం ట్యాంకులు వేసుకుంటే ఒక 750 నుంచి 1 కిలో వేసుకుంటే ఈ జింకు లోపం కూడా మనకు కవర్ అవుతుంది. మళ్ళీ అట్లనే పాస్పరిక్ యాసిడ్ మనకు చలి ఎక్కువ ఉన్నప్పుడు ఈ పసుపులో కానీ జొన్నలో కానీ చలికాలంలో పసుపు కింద ఆకులు ఎర్రబడిపోవడం జరుగుతుంది. అప్పుడు ఈ పాస్పరిక్ యాసిడ్ను మనం తడి తడికి ఒక 4 కిలో అట్లా వేసుకుంటే మనకు పసుపుల భాస్వరం లోపము నివారించబడుతుంది. ఈ పాస్పరిక్ యాసిడ్లో 70 నుంచి 80% సింగిల్ ఒక పాస్పేటే ఉంటుంది, భాస్వరమే ఉంటుంది కాబట్టి మనం అప్పుడు డైరెక్ట్గా భాస్వరం అందజేయచ్చు. మరి అట్లనే సూక్ష్మ పోషకాల లోపం ఉన్నప్పుడు ఈ ఫార్ములా 4, ఫార్ములా 7 అని దొరుకుతాయి మార్కెట్లో. వీటిని నీళ్ళలో కలిపేసి ఫెర్టిలైజర్ ట్యాంకులు కల్పించుకున్నట్టయితే మనకు సూక్ష్మ ధాతు లోపం కూడా నిర్మూలన చేసుకోవచ్చు. ఫార్ములా 4, ఫార్ములా 7 ఈ స్వర్ణపల్లి అనే కంపెనీ వాళ్ళే దొరుకుతాయి. సూక్ష్మధాతు లోపం వచ్చినప్పుడు ఈ ఎరువులను మనము ఫెర్టిలైజర్ ట్యాంకులు వేసి పంపించుకున్నట్టయితే ఆ ప్రాబ్లం వెళ్ళిపోతుంది. మరి అట్లనే డిఏపి కూడా వాడుతున్నాము. మరి అట్లనే 12-32-16 అనే ఎరువును కూడా వాడుతున్నాము. దానికి ప్రత్యేకంగా ఒక ప్లాస్టిక్ డ్రమ్ములో 200 లీటర్ల డ్రమ్ములో ఒక 50 కిలోల అట్లా ఫెర్టిలైజర్ని వేసి దాన్ని బాగా కరగబెట్టేసి ఒక 24 గంటలు ఆపేసి నెక్స్ట్ రోజు ఆ దాంట్లో పేరుకున్నట్టు మందు నీళ్లను ఆ ట్యాంకు నుంచి ఇంకో ట్యాంకులకు తీసుకొని అడుగునున్న ఆ మడ్డి, ఆ పిండి లాంటి పదార్థం అడుగునే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా దాంట్లో నీళ్ళు వేసేసి కలిపేస్తాం. కలిపేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక 24 గంటల ఉంచి పేరుకున్న తర్వాత దాన్ని ఇంకొక డ్రమ్లోకి తీసుకుంటాం. అటు తర్వాత ఈ మనం ఏ పంటకి తెంచుకున్నామో ఆ పంటకు డైరెక్ట్ శాండ్ ఫిల్టర్ ఉన్న రైతుకి సాధ్యమవుతుంది. 1 HP domestic చిన్న మోటార్ పెట్టేసి మనము మన పార్కం అవుతున్నప్పుడు డ్రిప్ లోపలికి దీన్ని కనెక్ట్ చేసినట్టయితే ఈ డిఏపిని కానీ 12-32-16ను కానీ మనం నిర్భయంగా ఈ డ్రిప్లోకి పంపించుకోవచ్చు మేడం.
మరి నీళ్లలో కరగని ఎరువులు ఉంటాయి కదండి, వాటిని మీరు ఎలా తెలుసుకుంటారు?
ముఖ్యంగా కొన్ని ఎరువులు నీళ్ళలా కరగవు. అట్లాంటి వాటిని జార్ టెస్ట్ అని ముందుగానే 1 లీటర్ నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను ఫెర్టిలైజర్ని వేసి కలిపి ఒక 10-12 గంటలు ఉంచినట్టయితే దాంట్లో వాటర్లో మంచిగా కలిగిపోయినట్టయితే అది డ్రిప్పుకు వాడుకోవచ్చు. లేక అట్లా కరగకుండా ఇట్లా గడ్డలుగా అయినట్టయితే అది ఆ ఎరువును డ్రిప్ వాడడానికి పనికిరాదు మేడం.
లింగారెడ్డి గారు, ఈ బిందు సేద్యం ద్వారా మీరు పంటలు ఎలా పండిస్తున్నారు దాని వివరాలన్నీ చాలా చక్కగా చెప్పారు. మరి ఈ డ్రిప్పులో కూడా ఏమైనా ఆధునిక టెక్నాలజీ ఏదైనా వచ్చిందంటారా? చెప్పగలుగుతారా మీరేమైనా?
ఒక 20 ఏళ్ళ కింద చూసుకున్నప్పుడు ఈ వ్యవసాయంలో చాలా వెనుకబడిన మొత్తం అంతా మనుషుల చేతనే పని జరిగేది. మరి ఇవాళ మనిషి సుఖాన్ని, శ్రమ తక్కువని కోరుకుంటున్నాడు, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ పంట రావాలనుకుంటున్నాడు. ఆ రైతు ఆశించడం తప్పు లేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ డ్రిప్పు, ఈ స్ప్రింక్లర్ కాకుండా ఇంకా మున్ముందు రోజులలో ఈ ఎలక్ట్రానిక్ అన్ని అనుసంధానం చేసి రైతు ఇంటి దగ్గర ఉన్నా అని కూడా మనకు ఆ బయట దేశంలో ఈ సిస్టమ్ను ఆన్ చేయడము, ఆఫ్ చేయడము, నీళ్ళను ఒక సైడ్ నుంచి ఒక సైడ్కు మళ్లించడము, ఇట్లాంటి టెక్నాలజీ వచ్చింది. ఇంకా మున్ముందు రైతులకు ఈ శ్రమ తప్పి ఖర్చు తక్కువై ఎక్కువ దిగుబడి తీసుకొచ్చేటువంటి టెక్నాలజీని రైతులకు అందించాలా. గతంలో ఎడ్లతోనే వ్యవసాయం చేసేటోళ్ళము, ప్రస్తుతము హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, చాలా ఆధునిక పరికరాలు వచ్చినాయి. వాటితో పాటు ఈ బిందు, ఈ తుంపర సేద్యము ఇవి కూడా చాలా రైతుకు యూస్ఫుల్గా ఉన్నాయి. శ్రమ చాలా తగ్గి రైతుకు ఖర్చు తగ్గి నికరంగా ఆదాయం పెరుగుతుంది. ఎరువుల సామర్థ్యం పెరుగుతుంది, ఎరువుల వాడకం తగ్గుతుంది. దీని ద్వారా భూమి, నీళ్లు ఇవన్నీ పొల్యూషన్ కూడా తగ్గిపోతాయి మేడం. ఇట్లాంటి అద్భుతమైన టెక్నాలజీని ప్రతి రైతు ఉపయోగించుకున్నట్టయితే చాలా తక్కువ ధరకే మనము ఇతర దేశాలకు అందించగలుగుతాం. ప్రస్తుత మార్కెట్లో మనకు గిట్టుబాటు కానిది మనకు బయట దేశం నుంచి మన దేశంలోకి కూరగాయలు కానీ ఇతర సరుకులు వస్తున్నాయి. మరి మనం బయటకు ఎక్స్పోర్ట్ చేయాలా? మనం ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇట్లాంటి ఆధునిక పరికరాలను వాడుకోవాలా? మనం ఇంపోర్ట్ చేసుకునే బదులు ఎక్స్పోర్ట్ చేయాలా? ఎక్స్పోర్ట్ చేయాలన్నప్పుడు ఇట్లాంటి ఆధునిక పరికరాలు వాడినట్టయితేనే మనకు 10 రూపాయలు మిగులుతాయి. ప్రపంచంలో నడుస్తున్న ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోవాలంటే ఇక ముందు ఇంతకంటే ఆధునికమైన పరికరాలు రావాలా, రైతుకు శ్రమ తప్పించాలా, తినే వాళ్లకు తక్కువ ధరకు అందాలా, రైతుకు 10 రూపాయలు మిగిలాలా. ఇది ప్రతి రైతు ఆచరించాలా. ప్రస్తుతం నేను ఈ డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ వాడుతున్నాను. ఇంకా మోడర్న్గా ఒక 14 నెలల క్రితం నుంచి మొబైల్ స్టార్టర్ వాడుతున్నాను. ఒకే మొబైల్ నుంచి 3 మోటార్లు ఫంక్షన్ చేసుకుంటున్నాను. అంటే మనం ఆన్ చేసుకోవడం కానీ, ఆఫ్ చేసుకోవడం కానీ, ఫ్యూజ్ పోవడం కానీ, ఎలాంటి సమాచారం అయినా కూడా నాకు అందిస్తుంది. చాలా యూస్ఫుల్గా ఉంది. ఇలాంటి పరికరాలు రైతు దగ్గరికి వచ్చినట్టయితే రైతు కూడా తక్కువ శ్రమతో ఎక్కువ దిగుబడి సాధించగలుగుతాడు, తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతాడు. తర్వాత రైతు కూడా మనశ్శాంతి కూడా ఉంటుంది. కరెంటు తక్కువ వచ్చినప్పుడు కూడా చిన్న కరెంటు రైతు పూర్తిగా సద్వినియోగం చేసుకోగలుగుతాడు. ప్రస్తుతం నాకు ఎంతో హ్యాపీగా ఉంది మొబైల్ స్టార్టర్ వాడడం వల్ల. ఇలాంటి పరికరాలను ప్రతి రైతు వాడినట్టయితే రైతుకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
లింగారెడ్డి గారు, ప్రస్తుతం రైతులు వ్యవసాయం చేసుకోవడం చాలా కష్టమని, ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం ఇంకా ఏదైనా సహాయం చేస్తే బాగుండునని ఇలాంటి ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి తరుణంలో మీరు సులువుగా చేసుకోవచ్చని, అలాగే ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని రైతులు బాగుపడాలని చాలా చక్కటి మాటలు చెప్పారు. మీరు ఇంకా చక్కటి దిగుబడులు సాధిస్తూ అందరు రైతులకు ఆదర్శంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నామండి. ఆకాశవాణి తరఫున, తోటి రైతు సోదరులందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you madam.
ఇంతవరకు మీరు డ్రిప్ సిస్టమ్ గురించి బాల్కొండ మండలం రెంజర్ల గ్రామ అభ్యుదయ రైతు లింగారెడ్డి గారితో పరిచయం విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.